నమస్తే మిత్రులారా, నేను మీ జనం టీవీ శంకర్. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో మునుగోడు టాపిక్ హాట్ టాపిక్గా మారింది, కరెంట్ ఇష్యూగా మారింది. అయితే ఈ మునుగోడు మీదనే అన్ని పార్టీలు ఫోకస్ చేసినాయి. బీజేపీ ఫోకస్ చేసింది, టీఆర్ఎస్ ఫోకస్ చేస్తుంది, కాంగ్రెస్ ఫోకస్ చేస్తుంది. కాంగ్రెస్ అభ్యర్థిగా ఉన్నటువంటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సీనియర్ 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 లీడర్ అని చెప్పుకుంటున్నారు. పలు పత్రికలలో, పలు ఛానళ్ళలో, మీడియాలలో కథనాలు వస్తున్నాయి సీనియర్ లీడర్ అని. కానీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎక్కడ కూడా సీనియర్ నాయకుడు కాదు. కేవలం 13-14 సంవత్సరాల రాజకీయ చరిత్ర ఉన్న వ్యక్తి మాత్రమే. 2009లో ఎంపీగా పోటీ చేసిండు, భువనగిరి ఎంపీగా. అంతకుముందు ఆయన ఒక ఎన్ఎస్ఐ కార్యకర్త కాదు, యువజన కాంగ్రెస్ కార్యకర్త కాదు, ఒక ఎంపీటీసీ కాదు, వార్డు మెంబర్ కాదు, సర్పంచ్ కాదు, ఒక జెడ్పీటీసీ కాదు, ఏది కాదు. కాబట్టి రాజగోపాల్ రెడ్డి సీనియర్ వ్యక్తి కాదు కాంగ్రెస్ పార్టీలో, అంతకంటే సీనియర్లు చాలా ఉన్నారు. అయితే 2009 ఎంపీ గెలిచిన తర్వాత ఆయన వాళ్ళ అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి యొక్క చాతుర్యం వల్ల గెలిచిండు తప్ప ఈయనే చేసింది ఏం లేదు. గతంలో రాజకీయ కోణంలో కూడా ఉన్న వ్యక్తి కాదు. ఈయన బిజినెస్ పరంగా పలు రాష్ట్రాలలో కాంట్రాక్టులు బట్టి నడిపించేటువంటి ఒక వ్యక్తి. అతన్ని తీసుకొచ్చి భువనగిరి ఎంపీగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని కోమటిరెడ్డి వెంకటరెడ్డి నిలబెట్టి తన వ్యక్తిగత చరిస్మాతోటి గెలిపించిండు. ఇది మీకు తెలియని ఒక నగ్న సత్యం మన జనం టీవీ ముందుకు తీసుకొచ్చింది. అంతేకాకుండా ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి ఉన్న పనంగా అక్కడ రాజీనామా చేస్తే జరిగే పరిణామాలు మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఆ నెక్స్ట్ వీడియో కావాలంటే జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అయితే 2009 తర్వాత కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎంపీగా పోటీ చేసి గెలుపొందిండు. తర్వాత 2014లో మళ్ళీ పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. అంటే ఒకసారి ఎంపీ గెలిచి తర్వాత మళ్ళీ ఓడిపోవడం వల్ల మళ్ళీ రాజకీయాలలో కనుమరుగవుతాననే ఉద్దేశంతో స్థానిక సంస్థల ఉమ్మడి నల్గొండ జిల్లా స్థానిక సంస్థల అభ్యర్థిగా తన డబ్బు బలంతో గెలిచిండు. అధికార పార్టీకి ఎదురొడ్డి వల్ల అన్న చరిష్మా కావచ్చు, కాంగ్రెస్ పార్టీ సంస్థాగత బలం వల్ల కావచ్చు గెలిచిండు. గెలిచి ఆ పూర్తిగా ఎమ్మెల్సీ పదవి పూర్తి కాకముందుకే మునుగోడు ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచిండు. ఇది రాజగోపాల్ రెడ్డికి సంబంధించినటువంటి రాజకీయ 13-14 సంవత్సరాల రాజకీయ చరిత్ర, అంతేగాని సీనియర్ కాదు, ఇక్కడ సీనియర్ లేడు. మరి రాజగోపాల్ రెడ్డి నిజంగా బీజేపీలోకి పోతాడా లేదా కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాడా? నిజంగా ఎన్నికలు వచ్చే అవకాశం ఉందా? అయితే రాజగోపాల్ రెడ్డి వెనుక ఉన్న మర్మము ఎవరూ పెట్టలేనటువంటి నిజాన్ని జనం టీవీ మీ ముందుకు తీసుకొచ్చింది. అయితే రాజగోపాల్ రెడ్డి బీజేపీలోకి పోతారా అంటే పోయే అవకాశాలు దరిదాపు తక్కువగా ఉన్నాయి. ఎందుకోసం అంటే రాజగోపాల్ రెడ్డికి వేరే రాష్ట్రాల్లో, మన తెలంగాణ కాకుండా హిమాచల్ ప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్ లాంటి ప్రాంతాలలో కాంట్రాక్టు పద్ధతిన ఆయన కాంట్రాక్ట్ చేస్తూ ఉన్నాడు, ఒక వ్యాపారవేత్తగా ఉన్నాడు. మరి వాటిని కాపాడుకోవడం కోసం బీజేపీతోటి ఒక ఒప్పందానికి వచ్చి నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ కాంగ్రెస్ను డ్యామేజ్ చేస్తాను. ఎవరైనా కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ను డ్యామేజ్ చేస్తారా? ఎవరు చేయరు. కానీ ఈయన ఒప్పందం ఏంటంటే బిల్లులు ఆపిరు, బీజేపీలోకి ఈయనను రప్పించడం కోసం ఆయనను కొంత ఆర్థికంగా ఇబ్బంది పెట్టినటువంటి సంఘటనలో రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ నేను బీజేపీకి సపోర్ట్ చేస్తాను, కాంగ్రెస్ పార్టీకి డ్యామేజ్ చేస్తాననే కోణంలో ఆయన పోతున్నటువంటి సందర్భంలో ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఏం పెట్టారంటే కంపల్సరీ నువ్వు రాజీనామా చేసి బీజేపీలోకి రావాలి, మేము గెలిపిస్తాం, నేను ఉండి గెలిపిస్తా అని చెప్పేసి అమిత్ షా మాట ఇచ్చినట్టు సమాచారం. మరి నిజంగా రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీ నుండి కాకుండా బీజేపీ నుంచి ఆయన పోటీ చేస్తే గెలుస్తాడా అంటే అక్కడ బీజేపీ ఆ గ్రామాలలో సంస్థాగతంగా పట్టు లేకుండా పోయింది. బీజేపీ కంటే ఎక్కువ కాంగ్రెస్కే ఎక్కువ సంస్థాగత ఓట్లున్నాయి, కార్యకర్తలు ఉన్నారు. మరి నిజంగా గెలుస్తారా అంటే అక్కడ ఉన్నటువంటి సందర్భంలో బీజేపీ నుంచి చేస్తే గెలిచే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. మరి ఒకవేళ గెలవకపోతే రాజకీయ భవిష్యత్తుకు తనకు తానే గోరీ కట్టుకున్న వాడవుతాడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. కాబట్టి ఆయన ఏం చేస్తున్నాడంటే కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ, అంటే సస్పెండ్ చేయాలి, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నన్ను సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేస్తే దాన్ని సానుభూతిని ప్రజల్లోకి తీసుకెళ్ళి నేను ఇన్ని సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీకి కట్టుబడి ఉన్నా, కాంగ్రెస్ పార్టీ ఎంపీగా ఉన్నా, ఎమ్మెల్సీగా ఉన్నా, ఆ తర్వాత ఎమ్మెల్యేగా ఉన్నా, నేను కాంగ్రెస్ పార్టీలో అయినా నన్ను సస్పెండ్ చేసింది కాబట్టి నేను బీజేపీలో పోతున్నా అని సానుభూతి పొందుతాడనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేయట్లేదు. ఈయనే కాంగ్రెస్ పార్టీని వదిలి పోవట్లేదు. అంటే ఇక్కడ తనకు తాను వెళ్ళిపోవాలని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం చూస్తుంది. కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేస్తే ఆ సానుభూతితోటి ఎలక్షన్లకు వెళ్ళొచ్చని రాజగోపాల్ రెడ్డి చూస్తున్నాడు. మరి ఇది ఎంతవరకు వస్తుందో చూడాల్సిందే. 2019 తిరుపతిలో మాట్లాడుతూ కాంగ్రెస్ కంటే ఎక్కువగా బీజేపీ ముందుకు పోతుంది, టీఆర్ఎస్కు ప్రత్యామ్నాయం బీజేపీ అని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తిరుపతిలో అన్నాడు. మరి దీని వెనుక రహస్యం ఏంటంటే బీజేపీని కమిట్మెంట్ అయింది కదా, కమిట్మెంట్ అయింది కాబట్టి బీజేపీ ఆల్టర్నేట్గా ఎదుగుతుందని చెప్పేసి ఒక గ్లోబల్ ప్రచారం తీసుకురావడం కోసం ఆయన చేసిన ప్రయత్నం, తొలి ప్రయత్నం అది తిరుపతిలో. మరి నిజంగానే రాజగోపాల్ రెడ్డి మాట అనేది తీసుకొని నిజంగా బీజేపీ కాంగ్రెస్ కంటే ఎక్కువగా మూవ్ అయింది, ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంది అనుకుంటే మనం 2-3 ఉదాహరణలు చూసుకుందాం. మొదటగా దుబ్బాక దుబ్బాక ఎలక్షన్ జరిగినాయి. దుబ్బాక ఎలక్షన్లో అక్కడ రఘునందన్ రావు గెలిచిండు. రఘునందన్ రావు బీజేపీ అభ్యర్థి అని ఏం గెలిపించలే. అక్కడ గతంలో 4 సార్లు అక్కడ ఉన్నటువంటి రామలింగారెడ్డి గెలిచిండు టీఆర్ఎస్ అభ్యర్థి. అతని తర్వాత కొంత అసంతృప్తి వచ్చింది టీఆర్ఎస్ మీద. తర్వాత ఆయన చనిపోయిన తర్వాత ఆయన భార్యను పెట్టిరు, ఆమె అన్ఎడ్యుకేటెడ్. తర్వాత రఘునందనరావుకు మాస్ ఫాలోయింగ్ ఉంది, గతంలో 3-4 సార్లు పోటీ చేసి ఓడిపోయిండు, అడ్వకేట్గా పరిచయాలు ఉన్నాయి, మాట్లాడగల దమ్ముంది. కాబట్టి అక్కడ నియోజకవర్గ ప్రజలు ఏం చేశారంటే బీజేపీని చూడలేదు, రఘునందన్ రావు చూసి గెలిపించారు. రైట్, అది రఘునందన్ రావు వ్యక్తిగతంగా గెలిచినటువంటి సీటు. తర్వాత ఇక్కడ నాగార్జున సాగర్లో ఎలక్షన్లు అయినాయి, సారీ హుజూర్ నగర్లో అయినాయి. దానికంటే ముందు హుజూర్ నగర్లో మరి ముగ్గురు ప్రధాన పోటీ ఇచ్చిర్రు, కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీ. బీజేపీ అక్కడ డిపాజిట్ కోల్పోయింది. బీజేపీ అభ్యర్థి ఎవరు కూడా గుర్తుపట్టనంత స్థాయికి దిగజారిపోయింది. మరి బీజేపీ ఎట్లా పెరిగినట్టు? తర్వాత నాగార్జున సాగర్ ఎలక్షన్లో దుబ్బాక తర్వాత నాగార్జున సాగర్ ఎలక్షన్ జరిగినాయి. అక్కడ కూడా అభ్యర్థి చాలా డిపాజిట్ కోల్పోయి చాలా ఇబ్బందులు పడ్డ పరిస్థితి ఉంది. బీజేపీ సెన్సెక్స్ అంతా తగ్గిపోయిన పరిస్థితి నాగార్జున సాగర్లో. మరి అక్కడ టీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా నోముల భగత్ గెలిచిండు. మరి అక్కడ బీజేపీ ఎట్లా పుంజుకుందో మరి రాజగోపాల్ రెడ్డి చెప్పాలి. అదే కాకుండా తర్వాత హుజూరాబాద్లో ఎలక్షన్ జరిగినాయి. హుజూరాబాద్లో ఈటల రాజేందర్ వ్యక్తిగతంగా ప్లస్ ఆయనను టీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి సస్పెండ్ చేసిర్రు, మంత్రి పదవి నుంచి వెళ్ళి బర్తరఫ్ చేసిర్రు అని చెప్పేసి, తర్వాత ఒక బీసీ నేతగా, ఒక మంచి క్యాండిడేట్గా, నీతి నిజాయితీ గల క్యాండిడేట్గా ఉండాలని చెప్పేసి రాజకీయాలకు అతీతంగా నన్ను గెలిపించుకున్నారు తప్ప బీజేపీ ప్రభావం వల్ల గెలిచిన పరిస్థితి కాదు. అయితే ఇది అక్కడ బీజేపీ పెరుగుతుందా పెరగలేదా అన్నదానికి రాజగోపాల్ రెడ్డి దీని మీద అనాలిసిస్ చేసుకోవాలి. పోనీ యూత్లో పెరుగుతుంది, యూత్లో పెరుగుతుంది అని చెప్పేసి మళ్ళీ కొన్ని కారణాలు మనం తీసుకోవచ్చు. మన 2021లో ఎమ్మెల్సీ ఎన్నికల్లో జరిగినటువంటి ఎన్నికల్లో ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీగా బీజేపీ అభ్యర్థి 4వ స్థానంలో ఉన్నాడు. మొదటగా టీఆర్ఎస్ పార్టీ పల్లారాజేశ్వర రెడ్డి, తర్వాత తీన్మార్ మల్లన్న, మూడో వ్యక్తి కోదండరాం సారు, నాలుగో వ్యక్తి బీజేపీ ఉంది. మహబూబ్నగర్ సిట్టింగ్ స్థానం, ఎమ్మెల్సీ సిట్టింగ్ స్థానము రామచంద్రారెడ్డి ఉండే, అడ్వకేట్ రామచంద్రారెడ్డి, ఆయన సిట్టింగ్ స్థానాన్ని కూడా కోల్పోయారు. మరి ఇక్కడ యూత్లో లేదు, సామాన్య ప్రజలలో లేదు. మరి ఏ విధంగా బీజేపీ ఎక్కువ స్పీడ్, కాంగ్రెస్ కంటే ఎక్కువ స్పీడ్ పోతుందని చెప్పేసి రాజగోపాల్ రెడ్డి ఎందుకన్నాడో ప్రజలు అర్థం చేసుకోవాలి. ఎందుకోసం? కేవలం తన గోడును, మునుగోడు కాదు, ఇక్కడ వేరే గోడు కాదు, తన గోడు, తన డబ్బుల గోడు, తన ఎకనామికల్ సోర్సెస్ కోల్పోవద్దు అని చెప్పేసి ఆయనకు వచ్చే బిల్లులు ఆపుతున్నారని చెప్పేసి, లేదా ఆయనకు వచ్చేటువంటి ఎకనామిక్ సోర్సెస్ ఆపుతున్నారు, అది ఆపడం వల్ల బీజేపీకి డైవర్ట్ చేయొచ్చు అని బీజేపీ వాళ్ళ ప్రయత్నంలో భాగంగానే కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ను డ్యామేజ్ చేస్తూ బీజేపీని ఆటోమేటిక్గా లేపుతున్నటువంటి రాజగోపాల్ రెడ్డి. ఇదంతా కూడా మునుగోడు ప్రజలంతా కూడా దీని మీద అనాలిసిస్ చేసి దీని మీద మీ అభిప్రాయాలన్నీ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.